మురళీకృష్ణ గారు ఆ అఘోరిని శ్రీనివాసుని సపోర్ట్ చేయడం గల మేజర్ కారణం ఏదనుకోవచ్చు స్వామి?
ఇప్పుడు ఏంటంటే మనం అనుకున్నట్టు స్వామి, అంటే ఇంటరప్షన్ అయింది కాబట్టి ఆయనకి ఈ సబ్జెక్ట్ కంప్లీట్ అవగాహన లేదు ముఖ్యంగా.
ఓకే.
రెండో విషయం, సంవత్సరం నుంచి మనం చేస్తున్న ఈ ప్రయత్నము ఎవ్రీథింగ్ అనేది రికార్డెడ్, అంటే డాక్యుమెంట్ వైజ్గా కానీ ఏదైనా అథెంటికేషన్ ప్రకారంగా వచ్చాము కదా.
ఎస్.
ఈయన గారిది అవగాహన అఘోరా తత్వం అనే లేదు. ఈయన గారు చెప్పేది ఏంటి, డైరెక్ట్ యోని పూజలు చేస్తారని అఫీషియల్గా చెప్పేస్తున్నాడు. అసలు అఫీషియల్గా చెప్పే రైట్సే లేవు ఎక్కడ. ఒక పూజ అనేది కంప్లీట్గా స్త్రీలను ఉద్దేశించి తప్పుదో పట్టించే పూజ ఇది యాక్చువల్లీ.
ఓకే
ఇప్పుడు ఆ పూజ నిజంగా ఉన్నా కూడా దాని నియమ నిష్ఠతలు, దాని యొక్క పద్ధతులు వేరు, చెప్పకూడదు, దాని యొక్క ప్రత్యేకతలు వేరు.
ఓకే, అది చెప్పకూడదు. ఓకే,
అలాంటిది ఈయన దాని గురించి గట్టి గట్టిగా అరిచేసి వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయని చెప్పేసి వేరే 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 అధికారుల పేర్లు తీసేసుకుంటున్నాడు.
చూసిండు అట్నైతను
ప్రభాస్కి ఆరోగ్యం బాగలేదు అని పిలిచిండు అని అంటున్నారు కదా ఈయన గారు.
ఎవరు? శ్రీనివాస్ గారు.
ఈయన మురళీకృష్ణ ఏమంటుండు, ఆరోగ్యం బాగలేదని పిలిచిండు అంటే ఎల్లూరు శ్రీనివాస్ వెళ్ళి ఆయన బాగా చేసిండు అని చెప్పాడు. ఎప్పుడు అదేదో మూవీ టైంలో జరిగింది అన్నాడు. ఇప్పుడు ఈ విషయము ప్రభాస్ లాంటి ఇంటికాడికి పోయినప్పుడు ఒక రికార్డెడ్ అయితే అవుతుంది కదా ఖచ్చితంగా.
అవును
ఇప్పుడు చిన్న వ్యక్తి అయితే కాదు కదా.
అవును.
ఇప్పుడు ఈ శ్రీనివాసు, ఎల్లూరు శ్రీనివాసు ఎక్కడున్నా కూడా రికార్డు పంపేటోడు. కొన్ని ఛానళ్ళు లైవ్లు వచ్చినాయి. అలాంటిది
ప్రభాస్ని కలిసిండంటే వీడియోలు రిలీజ్ చేస్తుండే మరి.
రిలీజ్ కావాలి కదా. మహాకుంభమేళది రిలీజ్ కాలేదు, కాశీకి పోయినా గుడిలో పూజ చేసింది రికార్డు కాలేదు.
కాలేదు.
ఇవేవి రికార్డు కాకుండా చూసిన వ్యక్తి గురించి అనే
మా కుంభమేళకి వెళ్తే అక్కడే బట్టలు ఇప్పి కొట్టేవాళ్ళేమో, అంటే ఆల్రెడీ.
ఖచ్చితంగా. ఇప్పుడు మంచి మాట. ఇప్పుడు మహాకుంభమేళకి ఎందుకు పోలేడంటే ఈయన వేషాధారణ పట్టి ఈయన లేపుకుపోయేటోళ్ళు అందరూ. ఏంది నాయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావు, ఏం మాట్లాడావు, ఏంది ఈ డిస్కషన్ అని. సత్పురుషులకి మహాకుంభమేళలో ఫ్రీ స్వామి, సాధు సత్పురుషులందరికీ ఫ్రీ మహాకుంభమేళలో. అంటే నువ్వు ఒకవేళ బోట్ ఎక్కాలనుకున్నా, ఏదన్నా పోవాలన్నా చేయాలన్నా కూడా అక్కడ పోలీస్ అధికారుల దగ్గర ఉండి ఎక్కించేసి పంపించేస్తున్నారు.
ఓకే.
అయితే ఒక బోటు ఎక్కే దగ్గర ఏంటంటే ఒక 200-300 బోట్స్ ఉన్న దగ్గర మినిమం 30 మంది ఛానళ్ళు ఉన్నారు. అంటే ఏ సత్పురుషుడు వస్తాడో, ఎవరు ప్రత్యేకంగా కనబడతారో అని ఛానలైజేషన్ కదా.
అవును.
ఇంత ఛానల్లో అయినా ఏదో ఒక దగ్గర ఒక మూలకన్నా చిక్కేవాడు కదా.
పూసలు అమ్ముకునే అమ్మాయి ఫేమస్ అయింది మోనాలిసా అని.
ఆయననే ఫేమస్ చేస్తే మీ మోనాలిస్ ఎక్కడ పోయింది స్వామి? అమ్మ ఆయన పట్టుకురావాలి ఒకసారి. ఇప్పుడు ఆవిడ ఏంది మరి ఆ డైరెక్టర్ గారు ఏమయ్యాడు, ఉన్నాడా, చనిపోయాడు అంటున్నారు డైరెక్టర్ గారు, బతికే ఉన్నాడా?
లేదు లేదు, అన్నాడు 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 అన్నాడు.
ఇంకొంచెం రోజులు అంటే ఆయనకు ఉన్నట్టుంది ఆయుష్.
అంటే అఘోరి అక్కడికి వెళ్ళి మరి
చేయలే శ్రీనివాస్ ఏంటంటే అక్కడ ఫ్యాక్ట్ కాదు కాబట్టి పోలేడు స్వామి. ఇప్పుడు నా ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా మహాకుంభమేళ దాకా పోయొచ్చినాను. అంటే మన ఓన్ కార్లో పోయినాం, పరిస్థితులు వేరు. అంత అక్కడ నేను వెళ్ళాను 2 days journey, అక్కడ ఒక 1 day ఉండి మళ్ళీ నెక్స్ట్ డేనే నేను రిటర్న్, మళ్ళీ 2 days అంటే మండే మార్నింగ్ వెళ్తే నా టోటల్ 5 days.
మీరు వెళ్ళారా స్వామి? 5 days
Monday morning వెళ్తే మేము సాటర్డే నైట్ వచ్చేవరకు 7-8 అయింది. అంటే నా కొన్ని కారణాల చేత నేను వెనక్కి వచ్చానమాట, ఎందుకంటే ఇంట్లో పరిస్థితి రీత్యా. శ్రీనివాసాల వెళ్ళలేడు, ఇవన్నీ రుజువులు మనం అప్పుడు మాట్లాడుకోలేము.
ఒక వీడియో రిలీజ్ చేశారు గురువు గారు, కుంభమేళకి వెళ్ళడం జరిగింది, వెళ్ళేసి మళ్ళీ తెలంగాణకు వస్తున్నాను, వచ్చి వేములవాడలో గుడి కూల్చేస్తాను,
వస్తే వేములవాడలో గుడి కూలగొడతా అన్నాడు. అక్కడ ఇంకోటి శ్రీనివాస్ తెలియకుండా 2 సార్లు వాళ్ళ గురువు గారి ఫోటో పెట్టిండు అఫీషియల్గా, మీకు తెలియదు. ఇప్పుడు శ్రీనివాస్ వేములవాడ గుడి కూలగొడతానని చెప్పిన దగ్గర ఒక గురువు గారు ఉంటారు, బాగా గమనించండి మీరు, అది తీయండి. ఒక ముసలాయన కూర్చొని ఉంటాడు, కొంచెం చిన్న బోల్డ్ హెడ్ ఉంటుంది. ఈ పెళ్లి వీడియో తీయండి, ఈ ముసలాయన ఎన్నుకుంటాడు. మీరు ఈయన ఆయన ఇద్దరు ఉంటారు, ఈయన ఆయన అనుసంధానంలో జరుగుతుంది.
అవునా?
అంటే ఒకటి సపోర్టివ్గా ఉన్నాడు ఆయన దొరికి, ఆయన చెప్పినట్టుగా కొన్ని అక్కడ నార్త్ సైడ్ పోయినప్పుడు ఆయనకి అవి ఇవి మర్యాదలు చేసే వ్యక్తి ఆయన. కుంభం మన పెళ్లి జరిగినప్పుడు కూడా ఆయన వెనకాల వైపు కూర్చొని ఉన్నాడు, మీరు ఆయన కూర్చున్నాడు ఒక సీట్ మీద, ఆ ఫోటో ఈయన వేములవాడ గురించి మాట్లాడేటప్పుడు కూడా కూర్చున్నాడు ఈయన.
గురువు శ్రీనివాస్ గురు.
ఇది కూడా నాకు ఎవరు పంపించారంటే చిత్తూరు నుంచి ఒక ఈ పొలిటికల్ లీడర్ కొంచెం నన్ను ఎక్కువ ఫాలో అవుతుండగా ఆయన పంపించాడు, స్కాన్ చేసి దాన్ని అది చేసి మీకు ఇచ్చిపోతాను, ఇలా ఉంది స్వామి, మరి మనం కొంచెం ఆలోచించాలి అంటే సపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇగో ఇలా కొందరు వ్యక్తుల వల్ల అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ మనం అనుకున్న టాపిక్ వద్దాం. ఇప్పుడు మురళీకృష్ణ ఏదైతే మాట్లాడుతున్నాడో అంటే మీడియా వాళ్ళకి చెప్పింది ఏంటంటే కొంచెం అవగాహన లోపితమైన వాటలు కాబట్టి, అయినా విద్య ఉన్నది, సాధకుడే పురోహితుడే ఇవన్నీ విషయాలు, కానీ అఘోరికి సంబంధించిన సబ్జెక్ట్ నాలెడ్జ్లో ఆయనకు సంబంధం లేదు స్వామి.
ఓకే.
ఉట్టుట్టుగా టపటపటప మాటలు వేసేసారు. రేపటి రోజు జరగబోయే పరిణామాల్లో శ్రీనివాస్ పట్టుకొచ్చారనుకోండి, శ్రీనివాస్ పట్టుకొచ్చిన తర్వాత ఈయన ఎంక్వైరీకి పిలుస్తారు కదా.
అవును, బాధితులు కావాల్సి వస్తుంది. అవును.
ఇప్పుడు ఇవన్నీ అవసరమా? నిన్న లాయర్ గారు కూడా అన్నారు, ఓరి నాయన నువ్వు ఏది పడితే అది ఓర్వకు అంటే, ఇప్పుడు ఆవిడ పేరు పవన్ కళ్యాణ్ గారి భార్య ఎందుకు గుండు చేసుకుంది మరి అని అట్లా పెద్ద పెద్ద వర్డ్ వదిలేసిండు ఆయన. లాయర్ ఏమన్నాడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు సార్, మీరు ఇప్పుడు రోజు మనందరిని ఇంటరాగేషన్ కింద పిలుస్తారు ఏమన్నా అయితే చేస్తే అంటే కూడా ఆయనకి ఏంటంటే నిమ్మకు నీరు ఎత్తున్నట్టు ఇలా కూర్చుంటున్నాడు అంతే. అంటే అలాంటి వ్యక్తుల్ని మనం సబ్జెక్టివ్గా తీసుకోకూడదు స్వామి.
ఎస్ ఎస్, అవును
ఆడపిల్లలు చూస్తారు, కుటుంబం చూస్తుంది, చాలా చాలా మంది వ్యక్తులు ఆధ్యాత్మికవేత్తలు చూస్తారు.
గురుగారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి వైఫ్ గుండు కొట్టించుకోవడానికి దీనికి ఏంటి సంబంధం?
దీనికి సంబంధం ఉందా అసలు? సంబంధమే లేదు కదా. ఆ టాపిక్ ఎలా ఏ సందర్భంలో వదిలిండంటే, ఇప్పుడు ఈయన దగ్గరికి పూజలకు ఎందుకు వస్తారు అని అన్నా నేను. యోని పూజలు అని అంటే అప్పటికి యమునా పాటకు మొత్తుకుంటూనే ఉన్నారు ఆ అమ్మగారు. ఆమె అంటూనే ఉంది గట్టిగా, మీరు ఇలాంటి విషయాలు మాట్లాడొద్దని. సైకాలజిస్టులు ఇద్దరు వాళ్ళు గట్టి గట్టిగా సైకాట్రిస్ట్ మాట్లాడుతుంటే కూడా అట్లా పూజలకు వస్తారండి, ఎవరి నమ్మకం వాళ్ళది అని అంటే, ఈ నమ్మకం అని అంటే దానికి అద్దు పద్దు ఒక క్షేత్రం ఉంటుందయ్యా అని నేను అంటుంటే ఈయన ఏమంటుంది తెలుసా, మరి అట్లా ఉంటున్నప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళది అయినప్పుడు మరి ఆస్ట్రేలియాలోనే ఉండి ఆమె గుండు చేసుకోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చి చేసుకుంది అని చెప్పి వాడు వదిలేసిండు.
మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది.
అంటే అసలు సందర్భం లేని మాటకి వదిలేసిండు అని అంటే ఆయన రావడానికి వాంటెడ్ డిస్కషన్ ఇది. మళ్ళీ అఘోరాకి ఈయనకు సంబంధం.
అంటే ఒకటి గురుగారు, ఇక్కడ ఒక చిన్న క్లారిటీ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వైఫ్ ఆస్ట్రేలియాలో ఉండి గుండు చేయించుకోవాలి అని ఎట్లా అంటారు? అది ఏ విధంగా కరెక్ట్?
ఎందుకంటే నమ్మకం ఉంటే కదా గుడికి వచ్చింది ఆమె తిరుపతికి,
ఆమె గుడికి వచ్చి పోలేదు కదా, గుండు కొట్టించుకుంది కదా, ఆమె నమ్మకం.
గుడికి వచ్చింది కదా, ఆ నమ్మకంతో వచ్చింది కదా, అలాంటప్పుడు అక్కడే ఉండొచ్చు కదా ఆవిడ అంటున్నా ఆయన. ఈడిదాకా ఎందుకు రావాలి మరి?
గుండు కొట్టించుకోవడానికి వచ్చి ఆడుంటది కానీ ఆడ గుండు కొట్టరు కదా, ఎవరు కొట్టాలాడ?
నమ్మకం ఆడ కూడా ఉంటుందిగా, ఆడ కొట్టినా కూడా నమ్మకమే కదా. పైన వర్షం ఎవరు కొట్టినా సరే గుండు గుండే కదా, ఓన్లీ తిరుపతిలో కొట్టించుకోవాలని ఈయన మాట్లాడే మాటలు ఇంటర్లింక్ లేని మాటలు ఇవన్నీ. ఇప్పటికి ఎందుకు వచ్చింది సబ్జెక్ట్ లేని మాటలతోనే.
సబ్జెక్ట్ లేని మాటలు, నాలెడ్జ్ లేని మాటలు.
సబ్జెక్ట్ నేను ఛానల్ వాళ్ళకు తిట్టినా ఇలాంటి మాట్లాడినప్పుడు నిజంగా మాట్లాడాలని కూర్చోబెడితే ఏమవుతుందంటే స్వామి, అసలైన మ్యాటర్ కూపి లాగుతున్నాడు లాయర్, ఇంటరప్ట్ అయ్యిండు, లాయర్ సబ్జెక్ట్ అంతా డైవర్ట్ అయింది. ఆ యమునా పాఠక్ గారు మాట్లాడుతుర్రు, లాయర్ సబ్జెక్ట్ అంతా ఆమె టాపిక్ అంతా డైవర్ట్ అయింది. నేను మాట్లాడుతున్నాడు, నేను చెప్పిన త్రిశూలం తీసి దగ్గర పెట్టినా, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు చేస్తావు అంటే మొత్తం మర్యాద ఉంటే నేను ఇక్కడ కూర్చోను అని చెప్పి యాంకర్తో కూడా పడుతుంది, నేను ఇక్కడ కూర్చోను అంటాడు. మీరు వస్తున్నారంటేనే నాకు భయం అవుతుంది, నన్ను కూర్చోబెట్టు, నేను వస్తున్నా అని చెప్పినట్ట.
ఎవరు? శివరుద్ర స్వామి.
నేను వచ్చే 10 నిమిషాల ముందు చెప్పినట్ట, ఇప్పుడు శివరుద్ర స్వామి వస్తున్నాడు, ఆయన కోసమే వెయిటింగ్, ఆ సీట్ అందుకే ఉన్నది అని చెప్పేస్తే ఈయన సీటు నా పక్కన ఉందన్నమాట, నేను ఉండని ఈ సీట్లో కూర్చోరు అటు వెళ్ళిపోతారు అంటున్నట్టు. వాళ్ళు అన్నారంట, లేదు ఈయనే కూర్చోవాలి అంటారు. ఇప్పుడు అంత భయం ఉన్నాడు ఎందుకు చెప్పాలి? నీకు అంత ధర్మం గురించి మాట్లాడాలన్నప్పుడు నువ్వు ధర్మంగా మాట్లాడాలి కదా. ఇప్పుడు యావత్ భారతదేశంలో తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలంతా ఎల్లూరి శ్రీనివాస నిజంగానే అవాస్తవాన్ని డిక్లరేషన్ అయినాక ఈయన ఎవరు స్వామి? ఒక మాట
అంటే ఈ విధంగా కూడా అనుకోవచ్చు కదా గురుగారు, పబ్లిక్ స్టంట్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడేమో రివర్స్ గా మాట్లాడితే, అందరు మాట్లాడింది మనం మాట్లాడకూడదు.
అట్లా మాట్లాడితే ఇప్పుడు ఇదే సమస్య ఏంటంటే ఆ శ్రీనివాస్ దగ్గర నుంచి ఏమైనా ఆశించే విధంగా వస్తుందా అని కామెంట్లు
శ్రీనివాస్ గారికి ఈయనకి ఏమైనా సంబంధం ఉండనుకోవచ్చా?
అట్లున్నదని కామెంట్. కింద కామెంట్లు ఏమంటారు అంటే అడ్రస్ ఎక్కడ పెట్టండి స్వామి అంటున్నారు. గట్టి గట్టిగా మారుస్తే మేము ఊరుకోము స్వామి, శివరుద్ర స్వామి గారు ఆయన చెప్పండి మేము ఊరుకోము, ఇట్లా మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతిన్నా చేస్తున్నారని ఆడవాళ్ళ సంఘాలు ఇన్ని చేసిన దాంట్లో ఈయన ఒక్కడే ఈ విధంగా మాట్లాడడం కూడా నేనేమంటా స్వామి, కోటి విద్యలు కూటి కోసమే, కానీ ధర్మం వైపు నిలబడే తినే ఆ కూడికే విలువ స్వామి.
అవును.
అంతేగాని ఆకలి కోసం తిన్న తర్వాత మనస్సాక్షి ఎప్పుడైనా ఇబ్బంది పెడితే ఆ అన్నానికి విలువ ఉండదు, మనసుకు విలువ ఉండదు. ఇప్పుడు మురళీకృష్ణ గారిని సెక్యూర్ చేయాల్సిన సమయం నేను సెక్యూర్ చేయకపోతే ఇప్పుడు మండే రోజు ప్రెస్ మీట్ ఉంది, ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి ఈ అమ్మాయి విషయంలోనే. ఇప్పుడు ఆ అంత పెద్ద ప్రెస్ మీట్లలో క్రాస్ క్వశ్చనింగ్ వచ్చింది అనుకోండి,